ఒక ఊరిలోని రాజు తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆ రాత్రి తన కోరికను తీర్చుకుని ఉదయం కల్లా వాళ్ళని చంపేసేవాడు. దాంతో ఊరి ప్రజలంతా అతని కంట తమ ఆడపిల్లలు కనపడకుండా జాగ్రత్త పడుతుంటే ఒక అమ్మాయి మాత్రం నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని ఆ రాజుతోనే చెప్పి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే ఆ రాజు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా? పెళ్లి తర్వాత ఆ అమ్మాయిని కూడా చంపేశాడా? ప్రాణాలు పోతాయని తెలిసినా ఆ అమ్మాయి ఎందుకు రాజుని పెళ్లి చేసుకోవాలనుకుంది? అందమైన అమ్మాయిల్ని రాజు చంపడానికి అసలు కారణం ఏమిటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం మన దేశంలో శీలాపూర్ అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని సూర్యవర్మ అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అయితే ఇతను అత్యంత క్రూరమైన వాడు. ప్రతిరోజు ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని రాత్రంతా ఆమెను అనుభవించి ఉదయాన్నే ఆమెను చంపేసేవాడు. అలా ఎంతో మంది అమాయక ఆడపిల్లల జీవితాలను నాశనం చేశారు. దాంతో ఆ ఊరి ప్రజలు మొత్తం తమ ఇళ్లలోని ఆడపిల్లల్ని ఆ రాజు కంట కనపడకుండా ఎలా కాపాడాలని ప్రతిరోజు భయపడుతూ బ్రతికేవాడు. ఇక ఆ రాజ్యానికి దూరంగా ఒక పెద్ద అడవి ఉండేది. అందులో ఒక మాంత్రికుడు తన కూతురు పద్మతో కలిసి ఉండేవాడు. ఆమె ఎంతో అందమైనది, అలాగే బాగా తెలివైంది కూడా. ఇక తమ రాజు గురించి తెలిసిన ఆ మాంత్రికుడు అతని కళ్లల్లో తన కూతురు పడకూడదని అడవిలోనే ఆమె నుంచి పెంచాడు. అయితే ఒకరోజు ఒక ముఖ్యమైన పనిలో భాగంగా ఆ మాంత్రికుడు తన కూతురితో కలిసి ఆ రాజ్యంలోకి అడుగు పెడతాడు. అలా ఆ ఇద్దరు రాజు ఉండే ఊరిలో వెళ్తూ ఉండగా అక్కడి ప్రజలు ఆ రాజుని ఇష్టం వచ్చినట్టు తిడుతూ వీళ్ళ కనపడ్డారు. అలాగే కొంతమంది ఏడుస్తూ ఒక చనిపోయిన అమ్మాయిని తీసుకెళ్తూ కనిపించారు. దాంతో అక్కడ ఏం జరిగిందో అర్థమైన మాంత్రికుడు తన కూతురిని ఇంటికెళ్ళమని చెప్పాడు. కానీ ఆమె అతని మాట వినకుండా ఒక అతని దగ్గరికి వెళ్ళి, మీరు ఎందుకని మన రాజుగారిని అలా తిడుతున్నారు, అసలు ఏం జరిగింది అని అడిగింది. అప్పుడు మా రాజు కొంతకాలం క్రితం ఒక అందమైన యువరాణిని పెళ్లి చేసుకున్నాడు. అలాగే ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. కానీ ఒకరోజు రాజు పని మీద బయటికెళ్ళి ఆ తర్వాత తన గదిలోకి వచ్చేసరికి తాను ఎంతగానో ప్రేమించిన భార్య ఒక రాజభటుడితో తన మంచం మీదే చూడకూడని స్థితిలో ఉంది. దాంతో రాజు కోపంలో తన కత్తితో ఆ ఇద్దరిని ఒకే వేటికి నరికి చంపేశాడు. ఇక ఆ తర్వాత కొంతకాలం ఒంటరిగానే ఉన్న రాజు ఆ తర్వాత ఈ లోకంలో ఉన్న ఆడవాళ్ళందరూ మోసం చేసేవారే అనే భావనలోకి వెళ్ళి రోజుకో అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆ రాత్రి తనతో ఏకాంతంగా గడిపి తెల్లారంగానే చంపేస్తాడు అని చెప్పారు. దాంతో కొద్దిసేపటికి ఆ అమ్మాయి తన తండ్రితో నేను ఆ రాజుని పెళ్లి చేసుకుంటానని చెప్పింది. దాంతో అతను ఆశ్చర్యపోయి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అతన్ని పెళ్లి చేసుకుంటే నువ్వు మరుసటి రోజే చనిపోతావు, మర్చిపోయావా అని అన్నాడు. అప్పుడు లేదు నాన్న, నేను అతన్ని పెళ్లి చేసుకుని అతని మనసు మార్చి అతని మామూలు మనిషిని చేస్తాను. ఈ మాత్రం కూడా చేయలేకపోతే నేను నీ కూతురిని ఎలా అవుతాను అని చెప్పింది. దాంతో ఆ మాంత్రికుడు ఏం చేయలేక నీ ఇష్టం తల్లి అనేశాడు. ఇక ఆ మరుసటి రోజే పద్మ ఒక మంచి చీర కట్టుకుని అందంగా రెడీ అయి కోటకెళ్ళి అక్కడ భటులతో మహారాజుని కలవాలి అని చెప్పింది. దాంతో అక్కడి భటులు ఆమెను ఒక రకంగా చూసి రాజు దగ్గరికి తీసుకెళ్లాడు.
ఇక ఎంతో అందంగా చిరునవ్వుతో తన ముందుకొచ్చిన పద్మని చూసి రాజు, నువ్వెవరు, నీకేం కావాలి అని అడిగాడు. దానికి సమాధానంగా ఆమె, నా పేరు పద్మ, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పింది. ఆ ఒక్క మాటతో రాజుగారితో సహా అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయిపోయారు. అప్పుడు రాజు పద్మతో, నీకు నా గురించి తెలిసేలా మాట్లాడుతున్నావా? నేను నిన్ను పెళ్లి చేసుకున్న మరుసటి రోజే నిన్ను చంపేస్తాను, ఈ విషయం నీకు తెలుసా అన్నాడు. అప్పుడు పద్మ, అదంతా నాకు తెలుసు, అది తెలిసే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పింది. దాంతో, నువ్వు కావాలనే నీ చావుని కొని తెచ్చుకుంటున్నావు, సరే రేపే నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి రేపు తమ పెళ్లి ఏర్పాట్లు చేయమని రాజు తన భటులని ఆజ్ఞాపిస్తాడు. అలా ఆ మరుసటి రోజే సూర్యవర్మ పద్మని పెళ్లి చేసుకున్నాడు. ఇక ఆ రోజు రాత్రి సూర్యవర్మ తన గదిలోకెళ్లగా అక్కడ ఏ భయమూ లేకుండా ఎంతో ఆనందంగా ఉన్న పద్మ అతనికి కనపడింది. దాంతో అతను ఆమెతో, రేపు చనిపోబోతున్నావని తెలుసు కూడా నువ్వు ఇంత సంతోషంగా ఎలా ఉన్నావు అని అడిగాడు. అప్పుడు పద్మ అతని దగ్గరికి వెళ్ళి, మీరు నా భర్త, ఈ రాత్రి మీది, అలాగే మిమ్మల్ని సంతోష పెట్టాల్సిన బాధ్యత నాది. చెప్పండి, మీకోసం ఏం చేయమంటారు? పాట పాడమంటారా, కథ చెప్పమంటారా, లేక నాట్యం చేయమంటారా అని అడిగింది. దానికి రాజు ఓ కథ చెప్పమని కోరాడు. దాంతో పద్మ అతని ఎదురుగా కూర్చుని అతని చేత పట్టుకుని కథ చెప్పడం మొదలుపెట్టింది. ఒక ఊరిలో ఒక పెద్ద వ్యాపారి ఉండేవాడు. అతనికి ఇద్దరు మగపిల్లలు, ఓ ఆడపిల్ల ఉంది. ఇక అతను తన ఊర్లో చాలా గౌరవంగా ఆనందంగా తన భార్య పిల్లలతో ఉండేవాడు. అయితే కొంతకాలానికి తన కూతురికి పెళ్లిడొచ్చింది. దాంతో ఆమెకు ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలని అతను అనుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత తన ఊరికి చాలా దూరానున్న నగరానికి వెళ్లాల్సి వచ్చింది. అలా భార్య బిడ్డల్ని వదిలి అతను నగరానికి వెళ్తుండగా అతని కూతురు దారిలో తినమని అతనికి కొన్ని ఖర్జూరాలు ఇచ్చింది. వాటిని తీసుకుని అతను వెళ్తుండగా అడవిలో వెళ్తూ వెళ్తూ ఒక చిన్న చెరువు వద్ద ఆగి కూతురిచ్చిన ఖర్జూరాలు తింటుండగా వాటి నుంచి ఒకటి ఆ చెరువులో పడింది. వెంటనే ఆ చెరువులోని నీరు మొత్తం ఎర్రగా మారి అందులో నుంచి ఒక పెద్ద రాక్షసుడు బయటకు వచ్చాడు. ఆ రాక్షసుడు వ్యాపారి ముందుకొచ్చి నిన్ను చంపేస్తాను అని చెప్పాడు. దాంతో అతను భయపడి, నేను ఒక సామాన్యుణ్ణి, నేను మిమ్మల్ని ఏం చేశానని నన్ను చంపుతారు అని అన్నాడు. అప్పుడు ఆ రాక్షసుడు, నీ వల్ల ఆ ఖర్జూరం నీడలో పడి అది నా కొడుకు గొంతులో ఇరుక్కొని అతను చనిపోయాడు అని చెప్పాడు. దాంతో వ్యాపారి బాధపడుతూ, నేను కావాలని అలా చేయలేదు, చేయి జారి నీళ్ళల్లో పడింది. దీనికి శిక్షగా మీరు నన్ను చంపినా పర్లేదు, కానీ ఒక షరతు. నాకు పెళ్లిడికొచ్చిన ఒక కూతురుంది, దానికి పెళ్లి చేయాలి. అలాగే నా భార్య పిల్లలు కూడా భవిష్యత్తులో బాధపడకుండా వాళ్లకు దారి చూపించాలి. కాబట్టి ఇవన్నీ చేయడానికి నాకు కొంత సమయం ఇవ్వండి. ఆ తర్వాత నేనే మీ దగ్గరకు వస్తాను, అప్పుడు మీరు నన్ను చంపేసుకోండి అని చెప్పాడు. దాంతో రాక్షసుడు, నేను నిన్ను ఎలా నమ్మాలి, ఎందుకు నమ్మాలి అని అడిగాడు. అప్పుడు అతను, నేను శివభక్తుణ్ణి, నేను మాట ఇచ్చానంటే ఖచ్చితంగా చేస్తాను అని చెప్పాడు. ఇక పద్మ ఈ కథని ఇక్కడదాకా చెప్పి ఆపేసింది. దాంతో చంద్రసేనుడు, కథ మధ్యలో ఆపావేంటి, చెప్పు అన్నాడు. అప్పుడు పద్మ నవ్వుతూ, మహారాజా, ఇప్పుడు తెల్లారిపోయింది, కథలు రాత్రి మాత్రమే చెప్తారు. మీకు కావాలంటే రేపు చెప్తాను, లేదంటే మీరు అందరికీ చేసినట్టే నన్ను చంపేయండి అని చెప్పింది. దాంతో రాజు, కథ చాలా ఆసక్తికరంగా ఉంది, ఇది పూర్తయిన తర్వాతే చంపుతాన్లే అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక మరుసటి రోజు రాత్రి రానే వచ్చింది. సూర్యవర్మ ఆ కథను తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా తన గదిలోకి వెళ్ళాడు. ఆయన్ని చూసి వెంటనే పద్మ రాజుకి భోజనం వడ్డించింది. అప్పుడతను, ఈ పనులు చేయడానికి పని వాళ్ళు ఉన్నారు కదా, నువ్వెందుకు చేస్తున్నావు అని అడిగాడు. దాంతో పద్మ, నా భర్తకు సంబంధించిన ఏ విషయమైనా నేను చూసుకోవడమే నాకు ఇష్టం, ఏ భార్య అయినా అదే కోరుకుంటుంది అని చెప్పింది. ఆమె మాటలకు ఆలోచనలో పడ్డ రాజుకి వెంటనే తన మొదటి భార్య గుర్తుకొచ్చింది. దాంతో అతను పద్మతో కోపంగా, నాకీ మర్యాదలేం వద్దు, ముందు కథని పూర్తి చేయన్నాడు. దాంతో పద్మ కథ మొదలుపెట్టింది. వ్యాపారి చెప్పిన మాటలకి ఆ రాక్షసుడు ఒప్పుకుని అతని దగ్గర నలభై రోజుల గడువిచ్చి ఆ తర్వాత తన దగ్గరికి రావాలని చెప్పారు. దానికి సంతోషించిన వ్యాపారి వెంటనే తన ఊరికెళ్లి మొదటిగా తన కూతురి కోసం మంచి అబ్బాయి చూసి ఆమెకు పెళ్లి చేసి అత్తారింటికి పంపించారు. అలాగే తాను లేకపోయినా తన భార్య పిల్లలకి సుఖంగా ఉండేలా కొంత డబ్బుని ఇంట్లో పోగు చేసి పెట్టాడు. అలా చేసిన కొద్ది రోజులకి ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్లే రోజు రానే వచ్చింది. దాంతో ముందు రోజు రాత్రి అతను తన గదిలో భార్య పిల్లల్ని ఇక చూడలేనని బాధపడుతున్నారు. అప్పటికే అక్కడికొచ్చిన అతని భార్య ఏమైందని అడగగా తనకు జరిగింది మొత్తం వివరంగా ఆమెకు చెప్పాడు. ఇక రాత్రి అలా గడవగా ఆ రాక్షసుడి దగ్గరకు వెళ్లాలని వ్యాపారి నిద్రలేచాడు. ఆ తరువాత చివరిసారి తన భార్య బిడ్డల్ని చూసుకోవాలి అనుకున్నారు. కానీ ఇంట్లో ఎక్కడా తన భార్య కనపడలేదు. దాంతో పిల్లల్ని ఒంటరిగా వదిలి వెళ్లడం ఇష్టం లేని అతను భార్య వచ్చాక వెళ్దాం అనుకున్నాడు. సమయం గడుస్తున్నా ఆమె ఇంటికి రాలేదు. దాంతో ఊళ్ళోకి వెళ్లి ఆమె కోసం వెతికాడు. కానీ ఎక్కడా కనపడలేదు. అలా మధ్యాహ్నమైంది, రాలేదు. రాత్రైంది, అయినా రాలేదు. దాంతో ఒకవైపు ఆ రాక్షసుడు రమ్మన్న గడువు పూర్తి కావస్తోందనే ఆందోళన, మరోవైపు తన పిల్లల్ని ఎలా వదిలేసి వెళ్లాలన్న బాధ ఆ వ్యాపారిలో మొదలైంది. అప్పుడే అతని భార్య ఇంటికొచ్చింది. ఆమె రాగానే వ్యాపారి కోపంగా, ఇంట్లో పిల్లల్ని వదిలేసి నువ్వెక్కడికెళ్ళావు? నేను రాత్రి నీకు విషయం చెప్పాను కదా అని అన్నాడు. దాంతో ఆమె నవ్వుతూ, ఇక ఆ రాక్షసుడి దగ్గరికి మీరు వెళ్లాల్సిన అవసరం లేదు, మీ బదులు నేనే వెళ్ళొచ్చానని చెప్పింది. వ్యాపారికి ఒక్క క్షణం ఏ అర్థం కాలేదు. అతను ఆశ్చర్యంగా, అసలు నువ్వెందుకెళ్ళావు, అక్కడ అసలు ఏం జరిగింది అని అడిగాడు. దాంతో, మీరు రాత్రి అలా బాధపడడం నాకు నచ్చలేదు, మీరు లేకుండా పిల్లలు ఉండలేరు, అలాగే నేను ఉండలేను. మీ బదులు ఆ రాక్షసుడి చేతిలో చనిపోవాలని నేనే వెళ్ళాను. అక్కడికెళ్ళి ఆ రాక్షసుడిని పిలవగానే అతను బయటకు వచ్చాడు. ఇక అతను రాగానే నా భర్తకు బదులుగా నా ప్రాణాలు తీసుకోని చెప్పాను. దాంతో అతను, నీ భర్త కోసం నీ ప్రాణాలే ఇవ్వాలని వచ్చావా? నీలాంటి మహాపతివ్రతకు అన్యాయం చేయడం నాకు ఇష్టం లేదు. వెళ్ళు వెళ్ళు, నీ భర్త పిల్లలతో ఆనందంగా బ్రతుకు అని చెప్పాడు. తన కోసం తన భార్య చేయాలనుకున్న త్యాగానికి వ్యాపారి ఎంతో బాధపడి ఆ రోజు నుంచి కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకున్నాడు. ఇక ఈ కథంతా విన్న సూర్యవర్మ భర్తల కోసం ప్రాణాలిచ్చే భార్యలు కూడా ఉంటారా అన్న సందిగ్ధంలో పడ్డారు. అప్పుడు పద్మ అతని చేయి పట్టుకుని, మన చేతి వేళ్లు అన్నీ ఒకేలా ఉండనట్టే అందరి ఆడవాళ్లు ఒకేలా ఉండరు. వాళ్లలో కొంతమంది మోసం చేసేవాళ్లు ఉన్నా భర్తలను ప్రేమించే భార్యలు కూడా ఉన్నారు అంటూ చెప్పింది. ఆ మాటలకు, ఆమె చెప్పిన కథకు సూర్యవర్మ మనస్సు మారిపోయింది. ఇక అప్పటి నుంచి పద్మని తన జాగ్రత్తగా చూసుకుంటూ సుఖంగా ఉన్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ కథ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో తెలియచేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ని, మరెన్నో ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.